hi అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలోనండి నేను బెండకాయ పులుసుని ప్రిపేర్ చేస్తున్నాను. బెండకాయ పులుసే కదా, అందరికీ వచ్చు కదా, ఇది పెద్ద వంటకమా అనుకుంటారు. కానీ పాత రోజుల్లో అమ్మమ్మలు చేసేవారే ఆ బెండకాయ పులుసుని నేను సరికొత్త పద్ధతిలో ప్రిపేర్ చేస్తున్నానండి. కానీ bendakaya pulusu పాతదే కానీ రుచి మాత్రం కొత్తగా ఉంటుంది. ఎందుకంటే బామ్మలు ఆ రోజుల్లో ఇంట్లో ఉన్న వాటితోటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేవారండి. bendakaya pulusu మనకి త్రీ డేస్ వరకు నిలవ ఉండేది. ఈ బెండకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేస్తున్నా చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బెండకాయ పులుసుని ప్రిపేర్ చేయడానికి ఏమీ లేదండి, ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నాను కదా. ముందు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవచ్చు. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయట్లేదు. ఇందులో నేను ఏంటంటే వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అర స్పూను మెంతులు, అలాగే అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా, అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అవన్నీ బాగా దోరగా వేయించుకోవాలండి. అలాగే కచ్చాపిచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసిన తర్వాత మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది, ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత బెండకాయలు ముందే కడిగేసి ఆరబెట్టేసుకునండి, జిగురు లేకుండా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోండి. నేనైతే పావు కిలోకి ఎక్కువ అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి బెండకాయలు. అవి లేతవి తీసుకున్నాను, కట్ చేసేసి ముందు కడిగేసి ఆరబెట్టేసుకునండి, కట్ చేసాను జిగురు పోతుందని. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం అర స్పూన్ పసుపు వేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి. ఆ ఆయిల్ అనేది ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసి బాగా మగ్గనిస్తున్నాను. ఇప్పుడు మగ్గుతున్నాయి కదండి. మగ్గిన తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు బాగా మగ్గాలండి. అందుకని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇవి మగ్గుతున్నప్పుడే మనం కావాలంటే ఇందులో నుండి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. అంటే కొంతమంది కారం పొడి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటారు. నేనైతే కొంచెం లైట్గా వేసాను, ఎందుకంటే ఇది కొంచెం తెల్లగానే ఉంటుంది, మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి. ఇందులో నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని నానబెట్టండి. త్రీ హండ్రెడ్ అంటే నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ చింతపండు రసాన్ని వేసానండి. అంటే మీరు చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నామనుకోండి, అది నానబెట్టిన తర్వాత చింతపండు పులుసు అన్నది అందులో వేసేసాను. వేసేసిన తర్వాత సరి సరిపడ్డ సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేయాలండి. ఇంకోటి మనకి దగ్గర పడుతుంది కదా, మనకి బెండకాయ ముక్క ఉడికిపోయింది, అది కూడా మనకి చింతపండు రసం అన్నది దగ్గర పడుతుంది. ఇందులో నేను కొంచెం బెల్లం వేసానండి, అర స్పూన్ బెల్లం వేసాను. బెల్లం మీ చాయిస్ అని, మీరు ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కంపల్సరీ పులుసులో బెల్లం ఉండాలి. మనకి ఇది కొంచెం పల్చగా అనిపిస్తుంది అనుకోండి, ఇందులో ఒక స్పూన్ శనగపిండి తీసుకునండి. అందులో కొంచెం వాటర్ వేసి ఆ శనగపిండి వాటర్ అన్నది వేసి కలుపుకోవాలి. అప్పుడు మనకి ఈ పులుసు అనేది చిక్కబడుతుంది. మరీ ఎక్కువ మాత్రం వేసేయకండి, బాగా చిక్కబడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మనం టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. చూసారండి, రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర చల్లుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలామంది కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు. నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి వైట్ కలర్లో ఉంది. చూసారు కదండి, పాతకాలంలో అమ్మమ్మలు చేసే bendakaya pulusu సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి.